ఏపీలో కొత్త ప్రభుత్వం ఏర్పడ్డాక సీఎం chandrababu తరచూ ప్రజలు ఫీడ్బ్యాక్ ఇవ్వాలి అంటున్నారు. ఇలా ఆయన అనడం వెనుక బలమైన కారణమే ఉంది. దీనికి ప్రస్తుతం జరిగిన పెన్షన్ల పంపిణీకి సంబంధం ఉంది. అదేంటో తెలుసుకునే ముందు గతాన్ని ఒకసారి టచ్ చేద్దాం. ఇదివరకు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు chandrababu చుట్టూ ఉన్న మంత్రులు, అనుయాయులు క్షేత్రస్థాయిలో ఏం జరుగుతుందో చెప్పలేదు. మనమే మళ్లీ అధికారంలోకి వచ్చేస్తామని ఊదరగొట్టారు. ఫలితాలు చూస్తే టీడీపీ అట్టర్ ఫ్లాప్ అయింది. అక్కడ కట్ చేస్తే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగులో వైసీపీ జగన్ కూడా అదే తప్పు చేశారు. తన చుట్టూ ఉన్న మంత్రులు ఏం చెప్తే అదే నమ్మారు. ఇంకేముంది, తిరిగి భారీ మెజార్టీతో ఏకంగా నూట డెబ్బై ఐదు సీట్లు మనమే అని గుడ్డిగా నమ్మారు. అసలు క్షేత్రస్థాయిలో ఏం జరుగుతుందో తెలుసుకోవడానికి ఇష్టపడలేదు. ప్రజల దగ్గరకు వెళ్లలేదు, ఫీడ్బ్యాక్ తీసుకోలేదు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజలేమైనా చెబుతున్నారా అనేది తెలుసుకోవడానికి ఇష్టపడలేదు. ఫలితం ఎన్నికల్లో కూటమికి భారీ విజయం, వైసీపీ అటర్ ఫ్లాప్. మరి ఇప్పుడేంటి? ఈ పదేళ్ల కాలాన్ని గమనించిన సీఎం chandrababu క్షేత్రస్థాయిలో ఏం జరుగుతోందో తెలుసుకోకపోతే అడ్డంగా బుక్ అవుతామని గ్రహించారు. అందుకే ప్రభుత్వం ఏర్పడిన జూన్ పన్నెండు నుంచి మొన్న పెన్షన్ల పంపిణీ వరకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి అని ప్రజలను అడుగుతూనే ఉన్నారు. అయితే chandrababu భయపడుతున్నదే క్షేత్రస్థాయిలో జరుగుతోంది కూడా. ఏంటంటే పెన్షన్ల పంపిణీలో సచివాలయ ఉద్యోగుల్లో కొంతమంది chandrababuని మోసం చేస్తున్నారు. ఎందుకంటే వారి ఇంటింటికి వెళ్లి పెన్షన్ ఇవ్వలేదు, లబ్ధిదారులను తమ దగ్గరకు పిలిపించుకున్నారు. ఇది తప్పే కదా. సీఎం chandrababu ఒకటి ఆదేశిస్తే అధికారులు మరొకటి చేశారు. ఇంటింటికి వెళ్లి పెన్షన్ ఇమ్మని చెప్తే కొంతమంది అధికారులు తాము ఇవ్వాల్సిన యాభై మందిని ఓ చోటికి రమ్మని టైం ఫిక్స్ చేశారు. అలా అక్కడికి వెళ్లిన లబ్ధిదారులకు పెన్షన్ మనీ ఇచ్చారు. అక్కడికి రాని వారికి సాయంత్రమో లేదంటే తర్వాతి రోజు ఇచ్చారు. సచివాలయ ఉద్యోగులు ఇలా చేయడానికి బలమైన కారణం ఉంది. ఇక ప్రతి నెల తమతోనే ఈ పని చేయిస్తారని వారు భావిస్తున్నారు. ప్రతి నెల ఇంటింటికి తిరగడం కంటే లబ్ధిదారులనే తమ దగ్గరకు రప్పించుకుంటే తేలిగ్గా పని అయిపోతుంది అని వారు భావిస్తూ ఉండడమే ఇందుకు కారణంగా తెలుస్తోంది. ఇదివరకు చాలా మంది వాలంటీర్లు కూడా ఇదే చేశారు. లబ్ధిదారులను తమ ఇంటికి రప్పించుకునేవారు. అదే తప్పు ఇప్పుడు జరుగుతోంది. కానీ పెన్షన్ తీసుకునే వారంతా ఆఫీసులకో లేదంటే అధికారులు చెప్పిన చోటుకో వచ్చే పరిస్థితి ఉండదు. వారిలో ముసలివారు, దివ్యాంగులు, అనారోగ్యాలతో బాధపడేవారు, ఇలా చాలా రకాల వారు ఉంటున్నారు. అందుకే కదా సీఎం chandrababu ఇంటికే వచ్చి పెన్షన్ ఇస్తామని చెప్పారు. కానీ కొంతమంది అధికారులు ప్రభుత్వం కొంప ముంచుతున్నారు. క్షేత్రస్థాయిలో ఏం జరుగుతుందో chandrababuకు తెలియనివ్వకుండా జాగ్రత్త పడుతున్నారు. ఇలాగే కంటిన్యూ అయితే కూటమి ప్రభుత్వానికి ప్రజలు షాక్ ఇవ్వగలరు. అలర్ట్ అవ్వకపోతే అంతే సంగతులు. సీఎం chandrababu ఫీడ్బ్యాక్ ఇమ్మంటున్నారు కానీ ఎలా ఇవ్వాలో చెప్పట్లేదు. ఇందుకు ఏ వెబ్సైట్ లేదా టోల్ ఫ్రీ నంబర్ వంటివి ఏవీ లేవు. దాంతో ప్రజలకు ఎలా ఫీడ్బ్యాక్ ఇవ్వాలో అర్థం కావట్లేదు. పోనీ తమకు దగ్గరలోని అధికారులకు చెప్దామంటే అసలు తప్పు అక్కడే జరుగుతోంది. ఇంకా అక్కడ ఫీడ్బ్యాక్ ఇచ్చే పరిస్థితి ఉండదు. గత పదేళ్లుగా రెండు ప్రభుత్వాలు ఇదే తప్పు చేశాయి. ఇప్పుడు అదే జరుగుతోంది. సీఎం chandrababu అలర్ట్ అవ్వకపోతే ఈ సమస్య క్రమంగా ఇతర పథకాలకు పాకే ప్రమాదం ఉంటుంది.